No birds harm to recording in this video. Hi friends, అందరికీ నమస్కారం. నేను మీ కేహెచ్ఆర్ని. మీ యొక్క కోళ్ళు మన ఛానల్ ద్వారా అమ్మాలి అనుకుంటే ఇక్కడ కనపడుతున్న నెంబర్కి నీట్గా ఫోటోలు, వీడియోలు వాట్సాప్లో సెండ్ చేయండి. ఆ తర్వాత పూర్తి వివరాలు అనేది మీకు తెలపడం జరుగుతుంది. ఈ రోజు టాపిక్ చూసుకున్నట్లయితే టూ టాప్ క్వాలిటీ భీమవరం జాతి richvatam మరియు mettavaatam కలిగిన రెండు పుంజుల్ని మీ ముందుకు తీసుకొని వచ్చాను ఫ్రెండ్స్. రెండు పుంజులు కూడా చాలా అంటే చాలా బాగున్నాయండి. కాకి నెమలి మరియు నల్లకట్టు రసంగి రంగులు అయితే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. వాటాలు కూడా మంచి బాగున్నాయి, అలాగే సైజులు కూడా బాగున్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయి. రీజనబుల్ కాస్ట్ లోనే ఉన్నాయండి. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ ని ఇంకా ఎవరైనా సరే సబ్స్క్రైబ్ అవ్వకపోతే సబ్స్క్రైబ్ అవ్వండి. ముందుగా richvatam కలిగిన కాకినెమలి కోడిపిల్ల అయితే బ్రీడింగ్ క్వాలిటీ మంచి richvatam, సైజు చాలా బాగుంటుందని చెప్పి బ్రదర్ అయితే మనతో వివరించి చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఎత్తు విషయం చూసుకున్నట్లయితే ఇరవై మూడు అంగళాల పైనే ఉంటుందని చెప్తున్నారు. బరువు వచ్చేసి మూడు కేజీల మూడు వందల గ్రాములు. వయసు చూసుకున్నట్లయితే పది నెలలు, టెన్ మంత్స్ వయసున్న పటాపుంజుగా చెప్తున్నారండి. కోడిపిల్ల అయితే బ్రీడింగ్ కి ఎక్సలెంట్ గా ఉంటుందని చెప్పి వివరించి వివరించి చెప్పడం జరిగింది.
కోడిపిల్ల అయితే చాలా బాగుంటుందని చెప్పి బ్రదర్ అయితే మనతో వివరించి చెప్పడం జరిగింది ఫ్రెండ్స్.
కాస్ట్ వచ్చేసి ఐదు వేల తొమ్మిది వందల రూపాయలు చెప్తున్నారు friends. Five thousand nine hundred rupees చెప్తున్నారండి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కనపడుతున్న కోడి వచ్చేసి టూ టాప్ క్వాలిటీ భీమవరం జాతి mettavaatam కలిగిన మంచి డబల్ బాడీ హెవీ సైజు. ఇది కూడా బ్రీడింగ్ క్వాలిటీ చాలా బాగుంటుందని చెప్పి చెప్తున్నారు ఫ్రెండ్స్. దీని యొక్క రంగు వచ్చేసి నల్లకట్టు రసంగి. కోడిపిల్ల అయితే పర్ఫార్మెన్స్ కూడా చాలా బాగుంటుంది, చాలా వేగంగా మంచి కోడిపిల్ల అని చెప్పి బ్రదర్ అయితే మనతో వివరించారండి. దీనికి సంబంధించిన పర్ఫార్మెన్స్ వీడియో కూడా అవైలబుల్ గా ఉంది. ఆల్రెడీ మన గ్రూప్ లో కూడా పెట్టాను. గ్రూప్ లింక్ వచ్చేసి ఛానల్ డిస్క్రిప్షన్ లో, అలాగే ఈ వీడియో డిస్క్రిప్షన్ లో ఉంటుంది. ఎత్తు ఇరవై మూడు అంగళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే మూడు కేజీలు, వయసు వచ్చేసి పదకొండు నెలలు ఫ్రెండ్స్. లెవెన్ మంత్స్ వయసు ఉన్న కోడిగా చెప్తున్నారండి. అలాగే దీని కాస్ట్ వచ్చేసి ఆరు వేల ఆరు వందల రూపాయలు చెప్తున్నారు friends. Six thousand six hundred rupees గా బ్రదర్ అయితే మనతో చెప్పడం జరిగింది. ఇకపోతే బ్రదర్ అడ్రస్ చూసుకున్నట్లయితే బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ ఫ్రెండ్స్. బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పూనూరు విలేజ్ నుండి చిన్న ముసలయ్య గారికి సంబంధించిన కోళ్ళండి. ట్రాన్స్పోర్టేషన్ అనేది ఏపీ మరియు తెలంగాణ మెయిన్ మెయిన్ సిటీస్ కి అన్ని ప్రాంతాలకి అవైలబుల్ గా ఉంది. టైం పాస్ గా ఎవరు కూడా కాల్ చేయొద్దు ఫ్రెండ్స్. రెండు పుంజులు కూడా క్వాలిటీలు అయితే బాగుంటాయని చెప్తున్నారండి. పెట్టిన రేట్లు అయితే ఖచ్చితంగా రీజనబుల్ అని చెప్పి బ్రదర్ మనతో వివరించి చెప్పడం జరిగింది. మీరు కూడా చూసుకొని అయితే తీసుకోవచ్చండి. ట్రాన్స్పోర్టేషన్ అవైలబుల్ గా ఉంది. మరిన్ని అప్డేట్స్ పొందడానికి please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.